హాయ్ అండి, welcome to make life beautiful in Telugu channel. ఇవాళ నేను మీతో శ్రీరామనవమి సందర్భంగా ఇంకొక రెండు నైవేద్యాలు చూపించబోతున్నానండి. అందులో మనకి శ్రీరామనవమి అనగానే పానకం గుర్తొస్తుంది కదండి. పానకం రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అందుకోసం ఒక చిన్న కప్తో బెల్లం అనేది తీసుకుంటున్నాను. ఈ కప్పుకు సరిపడా బెల్లం అనేది యాడ్ చేసుకుని అందులో కొంచెం సొంటి పొడి వేసుకుంటున్నానండి. అంటే ఎండబెట్టిన అల్లం అనమాట. దాన్ని బాగా మిక్స్ చేసేసుకుని దానికి సరిపడా వాటర్, ఆ బౌల్కి సరిపడా వాటర్ అనేది యాడ్ చేసేస్తున్నానండి. ఈ బెల్లం మొత్తం కరిగే వరకు స్పూన్తో మ్యాష్ చేసేసుకోవచ్చు. మీరు బెల్లం పౌడర్ కూడా తీసుకోవచ్చండి, అదైతే ఇంకా ఈజీగా కరిగిపోతుంది. ఇది కూడా జస్ట్ ఒక 2 మినిట్స్లోనే మనకి అంతా మిక్స్ అయిపోతుంది. మీకు ఒకవేళ ఇలా సొంటి పొడిలో తగులుతుంది అని అనుకుంటే ఫిల్టర్ చేసి తీసుకోవచ్చండి. అలాగే ఒక 10 వరకు మిరియాలు, 2 ఇలాచి అనేవి చక్కగా దంచేసుకుని అప్పటికప్పుడు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. మళ్ళీ ఒకసారి బాగా అంతా కలిసేటట్టు కలిపేసుకోవాలి. అలాగే జస్ట్ ఫ్యూ డ్రాప్స్ వేసామా లేదా అన్నట్టు ఒక 2 చుక్కలు అలా నిమ్మరసం యాడ్ చేసుకోవాలండి, అంతే. ఈ నిమ్మరసము అలాగే మన సొంటి పొడి, మిరియాలు వీటి వల్ల మనకి గుళ్ళో ఇచ్చిన పానకం టేస్ట్ వస్తుంది. ఫైనల్గా తులసి ఆకులతో సర్వ్ చేసేసుకుంటే మనకి పానకం నైవేద్యం రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు పాయసం అండి. పండగ అంటేనే పాయసం కదా. పాయసం ఎప్పుడు చేసుకునేటట్టు కాకుండా పప్పుతో పాయసం చేద్దామండి. అందుకోసం ఒక 2 స్పూన్ల వరకు శనగపప్పు, 2 స్పూన్ల వరకు పెసరపప్పు అనేది తీసుకుని ఒక 20 నుంచి 30 నిమిషాల వరకు నానబెట్టేసుకోవాలండి. తర్వాత దాన్ని కుక్కర్లో వేసుకుని 4 to 5 whistles వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఫ్లేమ్ అంతా చల్లారిపోయాక మనకి విజిల్ వచ్చేసిన తర్వాత ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఈలోగా ఒక 2 స్పూన్ల బియ్యం అనేది నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని వాష్ చేసేసుకుని నానబెట్టుకుని ఉంచుకున్నాను. బాగా నానింది. ఈ పప్పు కుక్ అయ్యేలోగా ఇది మిక్సీ జార్లో వేసుకుని ఒక ఇలాచీ కూడా వేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా కొంచెం మిక్సీ పట్టేసుకున్నాక ఒక కప్పుతో కొబ్బరి ముక్కలను కూడా తీసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా ఇలా యాడ్ చేసుకుంటున్నానండి. దీన్ని ఒకసారి వాటర్ వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. బియ్యము, యాలుకాయి, అలాగే మన కొబ్బరి చక్కగా పేస్ట్ లాగా చేసేసుకుని మనం ఉడికించిన పప్పులో యాడ్ చేసుకోవాలి. పప్పుని ఏం మెదపలేదండి, పెసరపప్పు బాగా కుక్ అయిపోయింది. శనగపప్పు అయితే మనం ఏమి కదపలేదు, జస్ట్ ఎలా వేసింది అలాగే ఉంది. సో that మనకి తింటుంటే ఆ పప్పులు అనేవి కనపడతాయి పాయసంలో, అదొక స్పెషల్ ఫ్లేవర్ వస్తుంది. సో అది దగ్గర పడే వరకు కొంచెం వాటర్ యాడ్ చేసుకుని పొయ్యి మీద పెట్టండి. అది దగ్గర పడుతున్నప్పుడు బెల్లం మనం ఏ క్వాంటిటీలో అయితే పప్పు తీసుకున్నామో పప్పులు 2 ఒక కప్తో బెల్లం అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దాని డబుల్ క్వాంటిటీలో బెల్లం అనేది తీసుకుంటే సరిపోతుందండి. మీరు కావాలంటే కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం వాటర్ వేసుకుని, ఆల్రెడీ యాలక్కాయలు మనం వేసేసాం కాబట్టి ఇంకా ఫైనల్గా దీన్ని దగ్గరగా అయ్యే వరకు అలాగే పొయ్యిలో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉంచుకోవాలండి. ఇది దగ్గర పడుతున్నప్పుడు చూస్తున్నారు కదా శనగపప్పులు అనేవి ఎలా కనబడుతున్నాయో. ఆ తర్వాత నెయ్యితో జీడిపప్పు కిస్మిస్ వేసుకుని వేయించుకుని ఫైనల్గా అవి కూడా పైనుంచి వేసేసుకుంటే పప్పుల పాయసం కూడా రెడీ అయిపోయినట్టే.